Friends, welcome to B G R cooking world. ఈరోజు మనం చేయబోతున్నాం బీన్స్ టమాటో కర్రీ. దీనికి కావాల్సిన పదార్థాలు కట్ చేసిన బీన్స్, టమాటోలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పోపు దినుసులు, వెల్లుల్లిపాయి, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటితో పాటు కట్ చేసిన ఆనియన్స్ని మనం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఆనియన్స్ని కాసేపు మగ్గనివ్వాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత దాంట్లో మనం ఇప్పుడు టమాటోని కూడా యాడ్ చేసేసుకుంటాం. టమాటో మగ్గిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసుకొని దాన్ని నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం రెడీగా పెట్టుకున్న మసాలాలు ఏవైతే ఉన్నాయో కారము, ధనియాల పొడి, గరం మసాలాను వేసి దీన్ని కూడా వాటికి ముక్కలకు నీట్గా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటాం. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని మనం నీట్గా బాయిల్ చేసేసుకోవాలి.
ఇప్పుడు చూసుకున్నట్లయితే మన గ్రేవీ బాగా బాయిల్ అయిపోయింది. దీంట్లో లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని దించేసుకుంటే మన బీన్స్ టొమాటో కర్రీ రెడీ అయిపోయింది. Please like, share and subscribe to B G R Cooking World. Thank you.